Now, Women and Child Welfare to come on the dais and occupy the dais. Now, Sri P. Prashanti I A S, Collector and District Magistrate, East Godavari District, to please.
Madam గారు ఇటు, మేడం గారు ఇటు ఇటు ఏ ఇస్తారు నాకు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. మన కలెక్టర్ గారు, ప్రశాంతి మేడం గారు, ఎస్పీ గారు, నరసింహ కిషోర్ గారు and central zone D S P sir, అందరూ క్లాప్స్తో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
సో మహిళా రక్షక్ అంటే ఏంటి, మహిళా రక్షక్స్ అంటే ఎవరు అంటే,
అదిగో. ఓ, ఓ, ఓ. వెనకరా, వెనకరా, వెనకరా.
సో ఇక నుంచి మా మహిళా రక్షక్ టీమ్ ఈ బ్లేజర్స్ ధరించి ఆల్ పబ్లిక్ ప్లేసెస్ లో మీకు.
గార్గ్ ఐఏఎస్ గారికి, ఇతర పోలీసు అధికారులకు, మహిళా పోలీసు సిబ్బంది భారతదేశ రెండవ ప్రధాని అయిన స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఆయనను స్మరిస్తూ.
अगर तलवार की नोक पर या एटम बॉम्ब के डर से कोई हमारे देश को झुकाना चाहे, दबाना चाहे, ये देश हमारा दबने वाला नहीं। तो एक सरकार के नाते हमारा क्या जवाब हो सकता है सिवाय इसके।
మహిళల భద్రతపై మహాత్మా గాంధీ కన్న కలలకు స్ఫూర్తిగా.
మహిళా రక్షక్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఈ టీమ్ ఇంకా నుంచి తూర్పుగోదావరి జిల్లా పోలీస్ శాఖ తరపున ఆల్ పబ్లిక్ ప్లేసెస్లో నెక్స్ట్ మహిళా రక్షక్కి సంబంధించిన పాయింట్ బుక్స్, పాంప్లెట్స్ కూడా ఓపెన్ చేయవలసిందిగా డిగ్నిటరీస్ని కోరుతున్నాం. చేయడం ఈజీగా అవుతుంది. ఒక వీక్లో ఒక ప్లేస్ని ఆ మహిళా రక్షక్ టీమ్ ఎన్నిసార్లు విజిట్ చేశారన్నది పాయింట్స్ బుక్ బట్టి మనకి తెలుస్తుంది. సో ఈ పాయింట్ బుక్స్ కూడా next additional S P law and order sir గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఫోన్ మాట్లాడు ఎస్పీ గారు ఎస్పీ గారు ఫోన్.
సైడ్కి ఉండాలి, సైడ్కి ఉండాలి.
అన్నా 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 నువ్వు పక్కన అన్నా, నువ్వు పక్కన.
Sir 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 sir.
You can see. Thank you, thank you for giving opportunity.
మహిళా రక్షక్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఈ టీమ్ ఇంకా నుంచి తూర్పుగోదావరి జిల్లా పోలీస్ శాఖ తరపున ఆల్ పబ్లిక్ ప్లేసెస్లో.
ప్రస్తుతం సమాజంలో స్త్రీల పట్ల అనేక రకాలైనటువంటి అట్రాసిటీస్ జరుగుతున్నాయి, రోజు రోజుకి అవి పెరుగుతున్నాయి. మనం అభివృద్ధి చెందుతున్న దేశంగా ముందుకు సాగుతున్న కొద్దీ మహిళలు బయటికి వచ్చి పనిచేసేటటువంటి అవసరం ఉంది. రాత్రి పగలు కూడా వాళ్ళు కష్టపడి పనిచేసి దేశ ఆర్థికాభివృద్ధికి, సమాజ ఆర్థికాభివృద్ధికి, అలాగే కుటుంబ ఆర్థికాభివృద్ధికి ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. అయినప్పటికీ వారి భద్రత పట్ల కొంత మనం ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిలో భాగంగా మన రాజమండ్రి నగరంలో సాయంత్రం, అలాగే కొన్ని కొన్ని స్లమ్ ఏరియాస్లో కూడా మహిళల పట్ల వివక్ష కానీ, మహిళల పట్ల భద్రత కానీ లోపిస్తుంది. అందుకుగాను ఈ మహిళా రక్షక్ అనేటటువంటి ఒక స్క్వాడ్ని తయారు చేసి వీరిని సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది గంటల వరకు ఎక్కడెక్కడైతే మహిళలు ఎక్కువ సాయంత్రం పూట తిరుగుతూ ఉంటారో, మార్కెట్ ఏరియాస్, బస్ స్టాండ్స్, అలాగే షాపింగ్ మాల్స్, అలాగే ఇలా మన గోదావరి పార్క్ పార్క్స్ దగ్గర ఎక్కడ కూడా వీళ్ళు తిరుగుతూ ఉంటారు సాయంత్రం పూట ఫోర్ టు నైన్. అలాగే కాలేజెస్లో ఎక్కడెక్కడైతే అమ్మాయిల కాలేజెస్ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి, అక్కడ కూడా పాయింట్ బుక్స్ పెట్టి అక్కడ కూడా వెళ్తుంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటారు. ఎవరైనా వాళ్ళకి ఇబ్బంది పెట్టుంటే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తారు. ఇలాగ అనేక రకాలైన భద్రతా కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే రక్షక్ వెహికల్లో ఆడియో విజువల్ ప్రొజెక్ట్ ప్రొజెక్టర్తో పాటు ప్లే చేసే అవకాశం ఉంటుంది. సో దీంట్లో కొన్ని ఫిలిమ్స్ కానీ ఇవన్నీ కూడా ఐసిడిఎస్ కోఆపరేషన్తో అక్కడక్కడ స్ట్రీట్స్లోకి వెళ్ళి ప్లే చేయడం జరుగుతుంది.
మనం గాంధీ జయంతి అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి జన్మదినోత్సవాలు కూడా చేసుకున్నాం. ఆ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఎస్పీ గారికి thank you. అలానే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ఈస్ట్ గోదావరి టీం, పోలీస్ టీంకి మరొకసారి కంగ్రాచులేషన్స్.
మనం ఎప్పుడు కూడా ఏదైనా సమస్య వచ్చేటప్పుడు చాలా ఎక్స్క్యూజెస్ చెప్తూ ఉంటాం. మాకు ఈ రోజు ఈ రిసోర్సెస్ లేవు, లేకపోతే ఈ ఫండ్స్ లేవు, లేకపోతే ఇలా ఉండుంటే మేము చేసేవాళ్ళము అని. దానికి విరుద్ధంగా ఈరోజు మనం ఒక సొల్యూషన్ ఇక్కడ చూస్తున్నాం. ఇందులో కొత్తగా ఒక ఫండ్ కానీ, కొత్తగా ఒక స్కీమ్ కానీ, కొత్తగా ఒక ఫోర్స్ని కానీ లేకుండా ఉన్న పోలీస్ టీంలోనే కొంచెం ఎవరైతే రీజనబుల్గా ఇప్పుడు మనము మాట్లాడుకున్న సమస్యని అడ్రస్ చేయగలరో వాళ్ళని పికప్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉన్న టీమ్ అండ్ ఉన్న రిసోర్సెస్తోనే బెటర్ సర్వీస్ డెలివరీస్కి మహిళా రక్షక్ రూపొందించడం జరిగింది. యాక్చువల్గా ఇదంతా కూడా మనకు ఒక లెసన్. సో రొటీన్గా పోలీస్ వర్క్ చేస్తున్న ఈ మధ్యకాలంలో యాజ్ ఏ పోలీస్ వాళ్ళు ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి అని గుర్తించి అందులో ముఖ్యంగా మహిళల పట్ల జరుగుతున్న క్రైమ్ని మనం కొంచెం ప్రామినెంట్గా కనిపిస్తుంది అని అబ్జర్వ్ చేయడం వలన ఉన్న టీంలోనే ఒక స్పెషల్ స్క్వాడ్ని ట్రైన్ చేసి మహిళా రక్షక్గా రూపొందించడం జరిగింది. సో అది ఇప్పుడు మీ అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. మామూలుగా చూస్తే మనకి పోలీస్ స్టేషన్ ఉంది, మహిళా పోలీస్ స్టేషన్ ఉంది, అలానే వన్ జీరో జీరో ఉంది, అలానే చిల్డ్రన్ వరకు అయితే మనకి చైల్డ్ లైన్ ఉంది అని మనం అనుకుంటాం. కానీ అది మాట్లాడడానికి మనకి భయం, ఒకవేళ మనం కంప్లైంట్ ఇస్తే మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు అనే భయం. సో వీటన్నిటికీ కాకుండా ముందుగానే ప్రివెంటివ్, కంప్లైంట్ రాకుండానే ఏ ఏ వాతావరణాలు ఈ క్రైమ్కి దారి తీస్తుందో గుర్తించడం, అలాంటి స్పాట్స్ని హాట్ స్పాట్గా వాళ్ళు మానిటర్ చేసుకోవడానికి పెట్టడం, అలానే ఏ టైంలోనే ఇలాంటి ఈవ్ టీజింగ్స్ కానీ అదర్వైజ్ చదువుకున్న అమ్మాయిలకి ఇబ్బంది కలిగే సిచ్యువేషన్స్ వస్తాయి, మోస్ట్లీ ఈవినింగ్ అదర్వైజ్ నైట్, ఆ టైంలో ఆ టైంలో కూడా ఫోకస్ చేయాలి అని వాళ్ళు ఈ కార్యక్రమంలో రూపొందించుకుంటూ ఈ స్క్వాడ్ కంటిన్యూస్గా అలాంటి హాట్ స్పాట్స్కి, వనరబుల్ ఏరియాస్కి, వనరబుల్ టైమింగ్స్లో వాళ్ళు అట్లా పెట్రోలింగ్ చేస్తూనే ఉంటుంది. కానీ ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో క్రైమ్ జరిగాక మనం బాధపడి దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకునేదానికన్నా క్రైమ్ జరగకుండా, క్రైమ్ జరగ జరగబోయే ఏ ఏ అంశాల్లో జరగచ్చు, ఏ ఏ పరిస్థితుల్లో జరగచ్చు, ఎవరి వల్ల జరగచ్చు అని ముందుగానే తెలుసుకొని ఆ స్క్వాడ్ నివారణ చేసే దిశగా వర్క్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వాట్సాప్ నెంబర్ని అందరు కూడా గుర్తుపెట్టుకోండి. పక్క వాళ్ళకే కదా జరిగింది, నాకు కాదు అని అనుకోకుండా ఎవరికి జరిగినా కూడా అది మీకు తెలిసిన సమాచారాన్ని ఇమీడియట్గా పోలీసు కానీ మీరు అందజేస్తే డెఫినెట్గా ఎంతో కొంత మంచి అనేది జరుగుతుంది. సో ఎవరో ఒక వ్యక్తి ఒకరికి ఇబ్బంది పెట్టిన వారు ఒకరితో అతను ఆగడం అనేది జరగదు. అలా ముగ్గురు నలుగురిని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. సో ఈవ్ టీజింగ్ అనేది ఒక బ్యాడ్ హ్యాబిట్. సో అలాంటి వారిని ఒకరిని మీరు గుర్తించి పోలీస్కి అప్పచెప్తే చాలా మంది అమ్మాయిల్ని మీరు రక్షించే వాళ్ళు అవుతారు. అలానే ఈ ఈవ్ టీజింగ్ అనేది సైకలాజికల్గా చాలా ఇంపాక్ట్ అమ్మాయిల మీద కలిగిస్తుంది. చాలా మంది అమ్మాయిలు దీనికి భయపడి ఎడ్యుకేషన్ని మధ్యలో ఆపేసిన వాళ్ళు ఉన్నారు. ఇంట్లో కూడా పేరెంట్స్ కూడా చెప్పకుండా అలా ఇంట్లోనే ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంత మంచి ఆబ్జెక్టివ్తో ఈ కార్యక్రమాన్ని మన ఎస్పీ గారు చేపట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో మనకి ఫ్రూట్స్ ఇవ్వాలి అంటే, సక్సెస్ సాధించాలి అంటే మీ పార్టిసిపేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు ఏదైతే రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేసిన ప్లేసెస్ ఉన్నాయో అది కాకుండా మీ దృష్టిలో కూడా ఏమైనా హాట్ స్పాట్స్ ఉంటే వాళ్ళకి తెలియజేయడం, అలానే ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో అలాంటి వాళ్ళ గురించి తెలియజేస్తే ఇంకా మంచిగా మన మహిళా రక్షక్ టీమ్ని టీం నుంచి మనం సర్వీసెస్ని ఇంకా మంచిగా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీ అందరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి, అవుతారా? అందుకే ఎస్పీ గారు మీ అందరి చేత మహిళా బాధ్యత, మహిళా రక్షణ అందరి బాధ్యత, అంటే ఎవరో వాళ్ళ ఇంట్లో బాధ్యత కాదు, మనందరి బాధ్యత అని మీ అందరికీ కూడా అలాగే స్లోగన్ రూపంలో చెప్పడానికి కారణం, we are expecting your participation to get the maximum results from this Mahila Rakshak team. Thank you. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా.
స్పెషల్ ఉమెన్ ఫోర్స్ ని క్రియేట్ చేయడం జరిగింది, అదే మహిళా రక్షక్. సో మనమందరం అనుకుంటా ఉండొచ్చు, ఆల్రెడీ మనకి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి అండ్ మహిళల కోసం స్పెషల్ గా మహిళా పిఎస్ కూడా ఉంది. సో మహిళా పిఎస్ అండ్ పోలీస్ స్టేషన్స్ ఉండగా మరి మహిళా మహిళా రక్షక్స్ అంటే ఎవరు, వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, జనరల్ గా పోలీస్ స్టేషన్ కి మనకి స్పెసిఫిక్ క్రైమ్స్ గురించి వస్తూ ఉంటారు. ఐదర్ డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ కానివ్వండి, సమ్ హెరాస్మెంట్ కేసు కానివ్వండి, పోక్సో కేసెస్, ఇటువంటి కేసెస్ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి కొంతమంది మహిళలు ఆర్ గర్ల్స్ మనకి పోలీస్ స్టేషన్ కి వస్తూ ఉంటారు. పిల్లలందరూ, ఆల్ అమ్మాయిలందరూ కూడా ఇంక్లూడింగ్ my self, మనమందరం జనరల్ గా ఎప్పుడు ఏదో ఒక టైంలో మనము ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఈవ్ టీజింగ్. అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు కదా ఎప్పుడో దగ్గర. సో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మన లైఫ్ లో మనం ఎక్కడైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో ప్రయాణిస్తున్నప్పుడు కానివ్వండి, స్కూల్స్ కి వెళ్తున్నప్పుడు, కాలేజెస్ కి వెళ్తున్నప్పుడు, సో కొంతమంది మనల్ని చూసి ఇన్అప్రాపరేట్ గా కమెంట్ చేయడం కానివ్వండి, బ్యాడ్ గా సైగలు చేయడం మన మీద, ఆర్ ఇంటి దగ్గర ఉంటే వెంటబడుతున్న వెంటబడుతూ ఉండొచ్చు, లేదంటే కాలేజెస్ కి వెళ్తున్నప్పుడు వెంటబడుతూ ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళని అరికట్టడానికే మహిళా రక్షక్స్ అనేది ఎస్పీ గారు మనకి క్రియేట్ చేయడం జరిగింది.